గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో పార్లమెంటు ప్రతినిధిగా ఎన్నికైన తరువాత అనేక విషయాలు పార్లమెంట్లో ప్రస్తావించటం, ఏదైతే ప్రజలు ఒక నమ్మకంతో ఓటు వేసి మొట్టమొదటి మహిళా పార్లమెంటు సభ్యురాలుగా ఎన్నిక చేసి అత్యధిక మెజారిటీనిచ్చి పార్లమెంటుకు పంపించిన ఈ 5 సంవత్సరాల కాలాన్ని పూర్తి సమయం ప్రజలకే కేటాయించానని మీ ద్వారా తెలియచేయటానికి ఎంతో సంతోషిస్తూ, గతంలో అనేక సార్లు మనం చెప్పిన విషయము అది ఈరోజు ఆమోదం పొంది బడ్జెట్ రిలీజ్ అయి రావటం చాలా చాలా సంతోషంగా మీ ద్వారా ప్రజలందరికీ కూడా ఈ విషయాన్ని పంచుకోవటానికి ఎంతో ఆనందిస్తూ, గతంలో మనం ప్రస్తావించాం. ఇవి లాంగ్ పెండింగ్ సమస్యలు. మామూలుగా ఏదో ఒక రెండు విషయాలు మాట్లాడటం, అసలు సెంట్రల్ బడ్జెట్ తేవటమే చాలా కష్టం. కోవిడ్ లాంటి కష్టకాలం ఉన్నా కూడా మనం ఏదైతే ప్రస్తావించామో మీరు ఇప్పుడు కూడా విన్నారు, డైరెక్ట్గా మీరు పార్లమెంట్లో ప్రస్తావించినవి కూడా మీరు విన్నారు. రెండు విషయాలు, ఒకటి స్థానికురాలుగా అనకాపల్లి వాసిగా అనేక సార్లు మన మూలపేట సత్యనారాయణపురం రైల్వే అండర్ పాస్ సమస్య ఎన్నోసార్లు గతంలో ప్రజాప్రతినిధులు కూడా దాని మీద అక్కడ విజిట్ చేయటము, పంపించామని చెప్పటము, కానీ ఒక్క అడుగు కూడా ముందుకి పడలేదు. ఎందుకంటే అది నేనే ప్రత్యక్షంగా చూశాను. అసలు ఆ విషయం వేరు, సమస్య వేరు, దాని ప్రస్తావన వేరు, దాన్ని తీసుకెళ్ళిన విధానం వేరుగా జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులుకి ఈ విషయాన్ని ప్రస్తావించి దీన్ని రైల్వేకి మరొకసారి మినిస్టర్ గారికి ఇది ప్రజెంట్ చేస్తున్నాను నా పార్లమెంట్ తరపున అని చెప్పి దీన్ని ప్రస్తావించిన తర్వాత రైల్వే మినిస్టర్ గారికి, బోర్డ్ చైర్మన్ గారికి, అట్లాగే ఈ జోనల్ లెవెల్ మీటింగ్స్ ఒకటి విజయవాడలో జరుగుతూ ఉంటాయి, మాకు విశాఖపట్నంలో కూడా జరుగుతూ ఉంటాయి. నేను కంబైన్డ్ విశాఖపట్నం జిల్లాలో 2 డివిజన్స్కి కూడా I'm one of the member. So అది నాకు ఒక మంచి అవకాశం ఈ విషయాలు ప్రస్తావించడానికి కూడా. గతంలో మీకు అనేక సార్లు చెప్పాను, సత్యనారాయణపురం అండర్ పాస్ అనేది ఒక స్పెషల్ ఇష్యూ. అది యూజువల్గా రైల్వేది ఎలా ఉంటాయంటే, ఒక ఆర్ఓబి ఇచ్చిన తర్వాత, అంటే రైలు ఓవర్ బ్రిడ్జ్ ఇచ్చిన తర్వాత, ట్రాక్ మీద నుంచి ఒక బ్రిడ్జ్ కట్టిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే గేట్ క్లోజ్ చేసి, అంటే ఒక ఆర్యూబీ ఇచ్చి తీరాలి, అదే రైల్వే గైడ్ లైన్స్. అంటే అడుగు నుంచి ఒక అండర్ బ్రిడ్జ్ ఇచ్చి ఆర్యూబీ ఇచ్చి ప్రజలకు ఆల్టర్నేట్గా ఒక ఫెసిలిటేషన్ ఇచ్చిన తర్వాత ఆ గేట్ క్లోజ్ చేయాలి, వాళ్ళ నార్మ్స్ అది. అయితే మనకు అసలు సత్యనారాయణపురం దగ్గర అసలు లెవెల్ క్రాసింగ్ లేదు, అసలు గేట్ లేదు, ఆర్ఓబి కూడా లేదు. అదొక స్పెషల్ సమస్య అది.
కేవలం ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రజలు అనేక విషయాలలో, అంటే ముఖ్యంగా హాస్పిటల్ ఎమర్జెన్సీస్, ఏ అర్ధరాత్రి అయినా ఏ ఎమర్జెన్సీ వచ్చేటప్పుడు, ఏ హార్ట్ అటాక్ కానీ, ఇంకేదైనా కొలాప్స్ అయిపోయినా, కళ్ళు తిరిగినా, పక్షవాతం వచ్చినా హాస్పిటల్కి తీసుకురావాలంటే ఒక చిన్న వే ఉంది, కానీ కనీసం అందులో అంబులెన్స్ కూడా వెళ్ళదు. ఒక చిన్న స్కూటర్ అలాంటిది వెళ్తుంది తప్ప. హైట్ స్టడీ చేస్తే వాళ్ళు కనీసం హైట్ పెంచడానికి కూడా గతంలో రైల్వే అధికారులు పర్మిషన్ ఇవ్వలేదు. ఎందుకంటే కిందన వాళ్ళకి కొంత ఎక్విప్మెంట్ దానికి ఉంటుంది, వాళ్ళకి అవన్నీ తగిలేస్తున్నాయి, హైట్ పెంచడానికి అవ్వదు అని. సో ఇది నేను పార్లమెంటు సభ్యురాలు అయినప్పటికీ ఉన్న విషయం, ఆ రోజుకి స్టేటస్. మళ్ళీ అధికారులను తీసుకుని వెళ్ళి డైరెక్ట్గా అక్కడ నేను కూడా వెళ్ళి స్థానిక నాయకులందరినీ కూడా తీసుకుని వెళ్ళి వాళ్ళకి సమస్యని ఎక్స్ప్లెయిన్ చేసి దానికి ఏదైతే ఫీజిబుల్ సైట్ మీరు ఇవ్వాలి, ఖచ్చితంగా ఈ సమస్య అయితే పరిష్కారం అవ్వాలి హయ్యర్ లెవెల్లో, because parliament సభ్యురాలని కాబట్టి తప్పనిసరిగా నా ప్రయత్నం నేను చేస్తాను మా ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో, ఆయన సహకారంతో అని చెప్పిన మీదట వాళ్ళు ఒక సైట్ వాళ్ళు చూసి పక్కనే ఏదైతే ఇప్పుడు మన అండర్ పాస్ అని అనుకుంటున్నామో అక్కడ చిన్న పాసేజ్, వెహికల్ అండర్ పాస్ లాగా, సో దాని దగ్గర వాళ్ళు ఒక సైట్ చేసి ఒక చిన్న ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఒక నోట్ తీసుకుని దాన్ని ప్రజెంట్ చేయడం జరిగింది. సో ఫస్ట్ స్టెప్ సక్సీడ్ అయింది ఏంటంటే అసలు దాన్ని పర్మిషన్ తెచ్చుకోవటం. సో దాన్ని ఇది ప్రజలకి చాలా చాలా ఇంపార్టెంట్ విషయం, ఇది చాలా వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. కనీసం ఒక స్కూలు, హాస్పిటల్స్ కానీ ఏదైనా అనకాపల్లి పక్కనే ఉంది, జస్ట్ కూతవేట దూరంలో ఉంటే చుట్టూ తిరిగి వస్తున్నారు, కనీసం ఒక వే కూడా లేదు, ట్రాక్ దాటాల్సిన పరిస్థితులు వస్తున్నాయని చెప్పి ప్రజల కోసం అని ఇది మాట్లాడినప్పుడు రైల్వే శాఖ కూడా దీనికి స్పందించి అనుమతులు ఇచ్చారు. అసలు అనుమతులు తెచ్చుకోవడం ఫస్ట్ స్టెప్. గతంలో కూడా మీకు అనేక సార్లు దీని మీద ప్రస్తావించడం జరిగింది. ఇదే విధంగా లంకెలపాలెం అంటే నా పార్లమెంటు పరిధి కాబట్టి లంకెలపాలెం దగ్గర అక్కడ ఏంటంటే వాళ్ళు ఆర్ఓబి కట్టేశారు, వంతెన కట్టేశారు, రోడ్ అండర్ బ్రిడ్జ్ ఇవ్వకుండా వాళ్ళు ఆ గేట్ క్లోజ్ చేశారు. అక్కడ లెవెల్ క్రాసింగ్ ఉంది, కానీ అక్కడ అసలు ఆర్యూబీ శాంక్షన్ ఇవ్వలేదు, గేట్ క్లోజ్ చేశారు. అయినా సరే ప్రజలకు అంత లంకెలపాలెం అటువైపు గ్రామం ఉంది, ఇటువైపు నేషనల్ హైవే ఉంది, మనకు అనకాపల్లి కానీ విశాఖపట్నం కానీ వెళ్ళాలంటే ఊరు దాటి వెనక్కి వెళ్ళి వాళ్ళు ఆర్ఓబి ఆ పై బ్రిడ్జి నుంచి వచ్చి అనేక ఇబ్బందులు పడుతూ కొంతమంది తెలిసి తెలియక ఇది దగ్గరగా ఉంది కదా అని చెప్పి చాలా రిస్కీగా రైల్వే ట్రాక్ని దాటటం, స్టూడెంట్స్ కానీ లేబరర్స్ కానీ ఫొటోస్తో సహా నేను స్థానిక ఎమ్మెల్యే గారు అదీప్ గారు నాయకులందరూ కూడా అక్కడ కూడా విజిట్ చేశాం. అధికారులను తీసుకెళ్తే మొదట్లో వాళ్ళంతా it's not feasible అని ఇచ్చేశారు. ఇటువైపు రోడ్డు ఉంది, అటువైపు ఏదో చిన్న పాండ్ ఉంది అనుకుంటూ. కానీ మళ్ళీ వాళ్ళని తీసుకుని వెళ్ళి ఎగ్జాక్ట్గా కొంచెం అటు ఇటు అయినా సరే you study the site and give a report అని చెప్పి వాళ్ళకి అధికారులను కూడా కోరిన వెంటనే ఇంజనీరింగ్ అధికారులు వాళ్ళకి సంబంధించిన డిజైన్ ఇచ్చిన తర్వాత దాన్ని తీసుకుని రైల్వే నుంచి అనుమతులు తీసుకుని ఫస్ట్ స్టెప్ అక్కడ కూడా అక్కడ ఆర్యూబి సత్యనారాయణపురం వేరు, జస్ట్ it's a passage.
కానీ ఇప్పుడు మనకు ఆర్యూబీగానే శాంక్షన్ అయింది. కానీ అసలు దానికి ఎటువంటి గైడ్ లైన్స్ లేకుండా కేవలం ప్రజలకు ఉపయోగపడుతుందన్న కారణంతో మనం తెప్పించిన ప్రాజెక్టు సత్యనారాయణపురం. అందుకని నాకు చాలా చాలా సంతోషంగా ఉంది దాన్ని అచీవ్ చేయటం. ఇప్పుడు ఆర్యూబీ లంకెలపాలెం ఆర్యూబీ శాంక్షన్ చేయించుకున్నాము. అయితే లాస్ట్ ఇయర్ అంటే 2022కి మనకు ఒక రిప్లై వచ్చింది. So we have accepted for RUB at Lankelapalem and also at Satyanarayanapuram. We have accepted, but it should be constructed with state funds. So railway will be the executing agency అని చెప్పి ఒక రిప్లై పంపించారు. మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇంచుమించు అక్కడ 7 కోట్లు వేశారు బడ్జెట్, మనకు సత్యనారాయణపురం 4 కోట్లు వేశారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు వెంటనే లేఖ ఇచ్చాము. సో రైల్వే పర్మిషన్లో మనం ఒక పురోగతి సాధించాము మన రాష్ట్రం తరపున. అంటే ముఖ్యమంత్రి గారు దాన్ని యాక్సెప్ట్ కూడా చేశారు. తప్పనిసరిగా ఇది ప్రజలకు ఉపయోగపడుతుంది కాబట్టి మనం శాంక్షన్ చేద్దాము, దీన్ని ఇద్దామని అక్కడే సెక్రటరీ గారు, ఓఎస్డి గారు ధనంజయ రెడ్డి గారు ఉంటే ఆయనకి హ్యాండ్ ఓవర్ చేశారు. ఇదంతా కూడా ఇనీషియల్ వేశారు. ఆ తర్వాత మన అదృష్టం కొద్దీ ఒక 2 నెలల్లో దాని తర్వాత రైల్వే శాఖ ఒక నిర్ణయాన్ని ప్రకటించింది, ఒక జీవో ఇచ్చింది. ఏంటి అంటే, ఒకవేళ చాలా ఇంపార్టెంట్ అయితే అది మనకి రాష్ట్రం తరపున ఒక మంచి ప్రతిపాదనలు వస్తే పూర్తి రైల్వే నిధులతో మనం పూర్తి చేస్తాము ఆర్యూబీలు కానీ పబ్లిక్ అండర్ పాసెస్ కానీ అని చెప్పి ఒక జీవో ఇవ్వడం జరిగింది లాస్ట్ ఇయర్. వెంటనే ఆ జీవో కాపీ వచ్చిన మరుక్షణం మనకు ఆల్రెడీ అప్పటికే ప్రపోజల్ సిద్ధంగా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ మనం ఒక వర్క్ ఆల్రెడీ చేసేసాము, అప్పటికి పర్మిషన్ తెచ్చుకున్నాము, దాని తాలూకా స్టేటస్ తీసుకున్నాము, ఎంతైతే దానికి నిధులు అవసరం అవుతాయో అధికారికంగా మన దగ్గర పేపర్ రెడీగా ఉంది. So immediately again I have moved that subject. So మళ్ళీ రైల్వే బోర్డు చైర్మన్ గారికి, మళ్ళీ రైల్వే మినిస్టర్ గారికి కూడా ఇచ్చి నా పార్లమెంటు పరిధిలో చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పి దీన్ని మూవ్ చేసి అక్కడ నుంచి రైల్వే బోర్డు నుంచి జిఎం గారికి మళ్ళీ అక్కడి నుంచి కూడా లెటర్ కరస్పాండెన్స్ ఇప్పించి ముందు నిధుల్ని ప్రయారిటైజ్ చేయటం జరిగింది. ప్రయారిటైజ్ చేసి ఇవాళ మీతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం నిధులు రిలీజ్ చేయబడి టెండర్కి కూడా వెళ్ళిపోయాయని ఆ విషయాన్ని మీకు తెలియజేయడానికి నేను ఎంతో ఎంతో ఆనందిస్తూ, ఎందుకంటే పర్మిషన్స్ రావటం, యాక్సెప్ట్ చేయటం, ఎందుకంటే మరి అందరికంటే ప్రెస్ వారు ఎక్కువ క్రాస్ చేస్తూ ఉంటారు నిధులేవి అని. సో నిధులు కూడా వచ్చాయి. అది మీకు ఇది అఫీషియల్ లెటర్, ఇది దీన్ని షేర్ చేసుకోవడానికి చాలా చాలా సంతోషిస్తూ, ఇది సత్యనారాయణపురంకి మనకు వచ్చిన ఇక్కడ మీకు పూర్తి నిధులు రైల్వే షేర్ 5.2 కోట్లు, 5.2 crores, state share 0.
పూర్తి మీన్స్ రైల్వే నిధులు పూర్తిగా.
రైల్వే నిధులే పూర్తిగా.
ఫస్ట్లో నేను పార్లమెంటు ప్రతినిధిని అయిన మొదట్లో రైల్వే గైడ్ లైన్స్ వేరు, ఫండ్స్ రాష్ట్రం ఇవ్వాలి, అనుమతులు వారు ఇవ్వాలి, మళ్ళీ దాని కన్స్ట్రక్షన్ కూడా రైల్వే చేయాలి. సో ఇది guidelines. So last year railway శాఖ ఈ నిర్ణయం తీసుకుంది. తీసుకున్న వెంటనే మనం దీన్ని పూర్తి సెంట్రల్ నిధులతో దీన్ని మనం తీసుకుని వచ్చాము. మరి అప్పటికే మనం స్టేట్ తరపున మూవ్ చేస్తూ ఉన్నాం. అంటే డే వన్ నుంచి మొదలుపెట్టిన ప్రతి ప్రాజెక్ట్ని కూడా ఇవాళ పూర్తి చేయటం నాకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని మరి మీతో షేర్ చేసుకుంటూ, అదేవిధంగా లంకెలపాలెం షేరు 4,91,00,000, పూర్తి railway, state share 0. So ఇది వీళ్ళు ఏమిచ్చారంటే, the above works may be assign to senior divisional engineer of the concern division. అంటే ఆల్రెడీ అసైన్ చేసేసారంటే అమౌంట్ రిలీజ్ చేసి, considering the work load in hand and possibility of faster execution. ఇది రైల్వే బోర్డు నుంచి తొందరగా పూర్తి చేయమని రైల్వే ఇంజనీర్స్కి వచ్చిన లెటర్. ఇది మనకి చాలా చాలా శుభ పరిణామం. If these works need to be executed by GSC of concerned division or CAO or CSC, a comprehensive proposal with justification shall be forwarded to this office for obtaining approval. So ఇది మనకి సౌత్ సెంట్రల్ రైల్వే, అంటే ఇది జిఎం స్థాయి నుంచి మనకు వస్తుంది. ఎందుకంటే ఫండ్స్ రైల్వే బోర్డు అనుమతి కావాలి, ఫండ్స్ మనకి జోనల్ స్థాయి నుంచి మనకి సౌత్ సెంట్రల్ రైల్వే నుంచి మనకి ఈ రెండు కూడా మనకి రావడం జరిగింది. సో ఈ విషయాన్ని మీకు షేర్ చేసుకోవడానికి ఎంతో సంతోషిస్తూ, మరి ఇంచుమించు ఇది 5 crores 4 crores, ఇంచుమించు 11 కోట్లు మనం ఈరోజు రెండిటికి తీసుకుని త్వరలోనే, అంటే ఇది ఏజెన్సీని ఫైనల్ చేయమంటే మన భాషలో మన అర్థం ఏంటంటే టెండర్కి వెళ్ళింది అని. సో టెండర్కి వెళితే వాళ్ళు ఇంకా రైల్వే కడతారు, ఇంకా అది మనకి సంబంధం ఉండదు. సో ఈ విషయాలన్నీ మీతో ప్రస్తావించడానికి ఆనందిస్తూ, మరి ముఖ్యంగా ఒక్కొక్క మంత్రిత్వ శాఖ నుంచి ఒక్కొక్క ప్రాజెక్టు తీసుకురావటంలో మీ గౌరవ పార్లమెంట్ సభ్యురాలు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో సఫలీకృతులు అయ్యారని చెప్పి ఎంతో ఆనందంగా చెప్తూ, మరి అనేక మంది ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉంటారు, ఎంపీలు ఏం చేస్తున్నారు పార్లమెంట్లో, ఒక నాయకుడైతే అంటారు బజ్జీలు కాఫీ అని కూడా, మరి అంత చౌకబారు మాటలు కూడా మాట్లాడడం వెనక్కి తీసుకోవాలని. నేనే కాదు, మా పార్లమెంటు సభ్యులందరూ కూడా పూర్తి సమయాన్ని, ఎందుకంటే చాలా విద్యావంతులకి, ఉత్సాహవంతులకి, మంచివారికి కూడా అభ్యర్థులుగా నిర్ణయించారు. గత ప్రభుత్వంలో మనం చూసాము 22 మంది ఎంపీలు, ఎటువంటి ఎంపీలని సెలెక్ట్ చేశారో చాలా యువకులందరూ ఉన్నారు, అంతా కూడా ఉత్సాహవంతులు, సీనియర్సు, నాలాంటి educated persons, first time into politics ఎంపీగా నాకు అవకాశం ఇచ్చారు. మేమందరూ కూడా మాకిచ్చిన అవకాశాన్ని నిరంతరం కూడా ఉపయోగించుకున్నాము. ఆ మాటలు అన్నవారు విజ్ఞతతో మాట్లాడి ఉంటే సంతోషించుండు. ఇవాళ ఇన్ని విషయాలు ఎందుకు మీకు చెప్తున్నానంటే, నేనే కాదు ఏ ఎంపీ అయినా సరే ఇటువంటి ఎన్నో పనులు మేము చేశాము. అందరినీ కూడా ప్రతి సమయాన్ని కూడా వైఎస్ఆర్సీపీ ఇంత ఘనంగా ప్రజలు ఇచ్చిన ఈ విజయాన్ని ప్రజల కోసం అందరం కూడా కష్టపడ్డామని చెప్పి మీకు తెలియజేస్తూ, పొరపాటును కూడా ఇటువంటి మాటలు భవిష్యత్తులో సెంట్రల్ హాల్లో కూర్చొని ఎంపీలు ఏం చేశారు, కాఫీ బజ్జీ తిన్నారన్న మాటలు దయచేసి వెనక్కి తీసుకోవాలి. ఇటువంటి మాటలు పునరావృతం కావడానికి వీలు లేదు. ఇలాంటివి ఎన్నో విషయాలు మేము మాట్లాడినవి ప్రతి క్షణం కూడా మేము నిజంగా మీకు ఇవ్వాలంటే ఇస్తాము. అందరూ కూడా, అందరు ఎంపీలు ఇమ్మంటే కూడా ఇస్తాము. అందరూ ఎంత కష్టపడ్డామో. ఎందుకంటే అత్యధిక సమయం జరిగిన పార్లమెంటు ఈ పార్లమెంటు 17th Lok Sabha, ఎక్కువ గంటల సమయం, అదొక రికార్డు. ఎక్కువ నంబర్ ఆఫ్ 0 అవర్స్ మాట్లాడడానికి అవకాశం ఇచ్చింది, ఇదొక రికార్డు. అర్ధరాత్రి 1 గంట వరకు కూడా సభ జరిగినది, ఇదొక రికార్డు 17th Lok Sabha. చివరి నిమిషం వరకు మీ పార్లమెంటు సభ్యురాలు స్పీకర్ గారు లేచి వెళ్లే వరకు మీ పార్లమెంటు సభ్యురాలు అనేక సందర్భాల్లో స్పీకర్ గారు అన్నారు, she is the last person to stay in the Lok Sabha అని. అంతవరకు కూడా అంటే అనేక విషయాలు సీనియర్స్ అందరూ మాట్లాడుతూ ఉంటారు, మనం తెలుసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. రెండోది మనం ప్రజెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది పార్టీ తరపున, మన ప్రజల తరపున అని. సో ఈ రెండు విషయాలు కూడా మీకు తెలియజేయడానికి సంతోషిస్తూ, ప్రజలకు ఉపయోగకరంగా ఉండే ఈ పనులు చేయడానికి ఎంతో ఆనందిస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మీ ద్వారా కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదే ప్రజలందరికీ కూడా మీకు ఈ ఆర్యూబీలు రెండు శాంక్షన్ ద్వారా తప్పనిసరిగా మంచి జరుగుతుంది, భవిష్యత్తులో ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది మీ అందరికీ కూడా అని ఇంకొకసారి ప్రజలందరికీ కూడా నేను ఈ విషయాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.